నేను ఇంతకు ముందు సింగపూర్లో ఇంట్లో వండుకోరు మరేం తింటారు అని వీడియో చేస్తే దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో నన్ను కొందరు ఒక క్వశ్చన్ అడిగారు, మీరు ప్రైజెస్ చెప్పారు కానీ క్వాంటిటీ ఎంతో చూపించలేదు అని అడిగారు. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నది కొరియన్ అండ్ జపనీస్ షాప్లో తీసుకున్నాను. దీనిని సబా ఫిష్ సెట్ అంటారు. నేను పైన కెలామసీని స్క్వీజ్ చేశాను, చాలా బాగుంటుంది. ఇవి నెత్తెళ్ళు. అలాగే పక్కన వెజిటేరియన్లో స్పైసీలో ముంచిస్తారనమాట. ఇక మనకు కూర ఏమి ఉండదు. ఇంకా వీళ్ళు నాన్ వెజ్ ఉడకపెడతారు కదా, ఆ నీళ్ళని ఇలా సూప్లా ఇస్తారు, బాగా స్మెల్లీగా ఉంటుంది. అలాగే రైస్ చాలా కొంచెం ఇస్తారు. రైస్ మనలాగా మెత్తగా ఉండదు, కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఈ సెట్ నాకు సిక్స్ డాలర్స్కి వచ్చింది. రైస్ చూసారా, చాలా తక్కువ క్వాంటిటీ ఇస్తారు, అందుకే ఇక్కడ ఎవరు కూడా పెద్దగా లా ఉండరు. ఫిష్ బౌల్స్ అని ఉంటాయి, అవి అయితే minimum four dollar three dollars కి కూడా వస్తాయి. సింగపూర్ హాకర్ సెంటర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ కజిన్స్ ఉంటాయి. ఇండియన్, మలై, వెస్ట్రన్ ఫుడ్స్ కూడా ఉంటాయి. నేను వెస్ట్రన్ ఫుడ్ ఆర్డర్ చేశాను మీకు చూపిద్దామని. ఇది నాకు టెన్ డాలర్ పడింది. ఆ, ఈ సెట్ వచ్చేసి pasta and chicken seven dollar. అలాగే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ విడిగా తీసుకున్నాము త్రీ డాలర్స్. నేను ఇది పిల్లలకి తీసుకెళ్తున్నాను, ప్యాక్ చేయించక ముందు మీకు చూపించాను. వీడియోస్ నచ్చితే please like, share, subscribe to Anu Multi.